హలో ఫ్రెండ్స్, నా చిట్టి తల్లిని రిపబ్లిక్ డే కోసం ఆర్మీ గెటప్ వేశాను. అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. చిన్నప్పుడు ఎక్కడ వండేస్తే అక్కడ మంచిగా పడుకొని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇచ్చింది, కానీ ఇప్పుడు అస్సలు తీయడానికి అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. ఇక చూడండి మీరే ఎలా చేస్తుందో. ఒక్క ఫోటో కూడా మంచిగా రాలేదు. ఎన్ని టూ టైమ్స్ రెడీ చేసి టూ టైమ్స్ ఫొటోస్ తీసినా కూడా ఒక్క ఫోటో బాగా రాలేదు. నేను ఇటు తీస్తూ ఉంటే ఆమె ఇంకెటో చూస్తుంది, ఇటు చూడమంటే ఎటో ఉరుకుతుంది. ఇంకా చూడండి ఆమె వేషాలు. ఓ బాటిల్ తీసుకొచ్చుకుంటుంది. పీక పట్టంటే పీక వద్దని పడేసింది. గన్ను పట్టుకో అంటే గన్ను వద్దంట. క్యాప్ పెట్టుకో అంటే క్యాప్ పెట్టుకోదంట, తీసేస్తుంది. ఇక చూడండి ఆమె వేషాలు ఎట్లున్నాయో. ఇంకా పిగ్ అంట, పిగ్గు పెడుతుంది. అగో నాకే దెబ్బలంట చూడండి. ఓ నన్నే కొడుతుందంట. ఈమె వేషాలు అస్సలు మామూలుగా లేవు. పెరుగుతూ ఉంటే అస్సలు నా మాట వినట్లే. ఒక్క ఫోటోకి కూడా కోఆపరేట్ చేయట్లేదు. బెదిరిస్తుంది చూడండి ఇంకా నన్ను వీడియో తీస్తున్నా అని. ఏమ ఏమన్నా అంటే రైమ్స్ చూస్తుంది. బాటిల్ పట్టుకొని పీక పట్టుకో గన్ను పట్టుకో అంటే అవి పట్టుకోదంట, కానీ బాటిల్ కావాలంట. బాటిల్తో ఆట ఆడుతుంది చూడండి. ఈ మేషాలు అస్సలు మామూలు ఉండట్లే. ఈ రైమ్స్ అయితే కన్ను గిల్పకుండా చూస్తుంది. కానీ ఎంత ముద్దుగా ఉంది కదా నా చిట్టి తల్లి. చూడండి గన్ను ఇస్తున్నా, అస్సలు చూస్తుందా? అసలు పట్టించుకోవడం కూడా లేదు. ఇంకా పీక చూడండి అక్కడ పడేసింది. ఎలా చూస్తుందో చూడండి. ఇంకా టీవీ కావాలి, టీవీలో రైమ్స్ కావాలి. ఏం చూడదు, మళ్ళీ రైమ్సే చూస్తాయి. పీకిస్తే పట్టుకుంది, ఇక పడేస్తుంది మళ్ళీ. ఆ గన్ను కూడా వద్దంట, ఆడ పెడుతుంది, పడేసింది. ఈమెతో అస్సలు ఏ వీడియో కోఆపరేట్ చేయట్లేదు. ఫొటోస్ అయితే లాస్ట్కి నేను అప్లోడ్ చేస్తా చూడండి ఎలా తీసుకు ఎలా తీసినో. రైమ్స్ పిచ్చి పిల్ల, రైమ్స్ అంటే పిచ్చి. ఇంకా డ్యాన్స్ చేస్తుంది. బెదిరియాలనా వద్దా అని చూస్తుంది నన్ను, వీడియో తీస్తున్నా అని.
కానీ ఎంత ముద్దు ఉంది కదా ఆర్మీ గెటప్లో. నా చిట్టి తల్లి, బంగారు తల్లి డ్యాన్స్ చేస్తుంది. ఇప్పుడు ఒక్కసారి పెట్టుకుంది క్యాప్, గన్ను, పీక ఇవన్నీ ఒక్కసారి పట్టుకుంది, మళ్ళీ అవి అటు పడేసింది. సెల్ఫ్లో పెడుతుంది పట్టుకోనానా అంటే ఇంకా దెబ్బలంట, కొడుతుందంట. అగ్గో బెదిరిస్తాను చూడండి. మళ్ళీ అందులోనే dance. Cute cute expressions, cute cute acting చేస్తుంది. క్యాప్ కూడా సరిగ్గా పెట్టనీయలేదు. చూడండి ఎలా ఉందో. చూడండి ఇక ఫొటోస్ ఎలా వచ్చినాయో. బాటిల్ పట్టుకొని గన్న, వెరీ క్యూట్, చిప్స్ తింటూ ఒక్క ఫోటో కోఆపరేట్ చేయలేదు. టీవీ చూస్తుంది ఈ ఫోటో. ఈ ఫోటో చూడండి ఇంకా బెదిరిస్తుంది. So cute, very nice. ఏడుస్తుంది ఫొటోస్ తీస్తున్నా అని. క్యాబ్ పెట్టినా అని తీసేసింది, గన్నట్టు పడేసింది. ఇది ఎక్కడ వేసాలరో అని చేతి మీద చేతి తలల మీద పెట్టుకుంది. ఇక ఇంకా అవన్నీ వద్దు నా దగ్గర నేను ఎత్తుకో అని దగ్గరికి వచ్చేసింది.